హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో వంకాయ పచ్చికారం కూరని చాలా సింపుల్గా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఇక్కడ నేను తెల్ల వంకాయలతో ఈ వంకాయ కూరని ప్రిపేర్ చేస్తున్నాను. తయారు చేయడానికి ఎక్కువ టైం పట్టదండి. పచ్చిమిర్చి వేసి ప్రిపేర్ చేస్తున్నాను, చాలా రుచిగా ఉంటుంది. ఇక్కడ నేను తెల్ల వంకాయలతో ఈ వంకాయ కూరని ప్రిపేర్ చేస్తున్నాను. కావాలి అంటే నార్మల్గా పొడవుగా ఉండే వంకాయలతోనైనా ఈ వంకాయ కూరని ప్రిపేర్ చేయొచ్చు. పావు కిలో వరకు వంకాయల్ని తీసుకున్నాను. వీటిని ఇప్పుడు కట్ చేయాలి కాబట్టి ఒక గిన్నెలోకి నీళ్లు తీసుకొని కొంచెం ఉప్పు వేస్తున్నాను. ఇలా వేసేసి ఇప్పుడు వంకాయల్ని కట్ చేసేయాలి. ఇక్కడ మరీ పెద్దగా ఉండేవి కాకుండా నేను చిన్న మీడియం సైజు ఉండే వంకాయల్ని తీసుకున్నాను కాబట్టి ఇలా నాలుగు ముక్కలుగా కట్ చేస్తున్నాను. ఒకవేళ వంకాయలు పెద్దగా ఉన్నట్టయితే ఇలా మధ్యలోకి కట్ చేసి తీసుకోవాలి. ఇలానే అన్ని వంకాయల్ని కూడా కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేసిన తర్వాత ఈ ఉప్పు నీళ్ళలో బాగా కడిగిన తర్వాత అప్పుడు కూరని ప్రిపేర్ చేసాము అంటే చాలా రుచిగా ఉంటుంది. నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ మీద పాత్రను పెట్టి తగినంత నూనెని వేస్తున్నాను. నూనె వేడైన తర్వాత ఇప్పుడు కొంచెం జీలకర్రని వేసేయాలి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేస్తున్నాను. ఇలా ఉల్లిపాయ ముక్కలు వేసిన తర్వాత రుచికి తగినంత ఉప్పుని కొంచెం పసుపును కూడా వేసేయాలి. అంతా కూడా ఒకసారి కలిపేస్తున్నాను. ఇలా కలిపిన తర్వాత ఈ ఉల్లిపాయ ముక్కల్ని కాస్త మగ్గించాలి. మూత పెట్టి ఒక్క రెండు నిమిషాలు ఉంచాము అంటే సరిపోతుంది. మరీ ఎక్కువగా కలర్ వచ్చే వరకు మగ్గించిన అవసరం లేదండి. జస్ట్ కాస్త ట్రాన్స్పరెంట్గా అయ్యే వరకు మగ్గించాము అంటే సరిపోతుంది. ఒక రెండు నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసి అంతా కూడా ఒకసారి కలిపేసేయాలి. ఇలా కలిపిన తర్వాత నెక్స్ట్ ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పక్కన పెట్టిన వంకాయల్ని వేసేయాలి. వంకాయల్ని కట్ చేసి ఎక్కువసేపు ఉప్పు నీళ్ళలో పక్కన ఉంచకూడదు. మనం కూర చేసేటప్పుడే వంకాయల్ని కట్ చేసి అప్పటికప్పుడు చేసాము అంటే కూర చాలా రుచిగా ఉంటుంది. ఇలా అంతా కూడా కలిపిన తర్వాత ఇప్పుడు మూత పెట్టి ఈ వంకాయల్ని చక్కగా మగ్గించాలి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి మగ్గించాలి. ఈలోపు పచ్చిమిర్చి కారంని ప్రిపేర్ చేస్తున్నాను. ఇలా పేస్ట్ పట్టి పక్కన పెట్టేసేయాలి. నెక్స్ట్ ఇప్పుడు మూత తీసి అంతా కూడా ఒకసారి కలిపేస్తున్నాను. ఇలా కలిపిన తర్వాత ముందుగా మిక్సీ పట్టిన ఈ పచ్చిమిర్చి పేస్ట్ను కూడా వేసేయాలి. అంతకంటే ముందు ఇక్కడ నేను ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఆ తర్వాత ఇలా పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేస్తున్నాను. పచ్చిమిర్చిని కూడా ముందుగానే మిక్సీ పట్టి పక్కన పెట్టాము అంటే నల్లపడిపోతుంది కాబట్టి అప్పటికప్పుడు మిక్సీ పట్టి వేసేయాలి. ఇలా వేసిన తర్వాత అంతా కూడా ఒకసారి కలిపి మళ్ళీ లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి ఈ వంకాయల్ని చక్కగా మగ్గించాలి. వంకాయ కూరని ఇలా పచ్చిమిర్చి కారం వేసి చేయడం వల్ల చాలా రుచిగా ఉంటుందండి. తయారు చేయడానికి ఎక్కువ టైం కూడా పట్టదు. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చక్కగా వేగిన తర్వాత ఇప్పుడు కొంచెం ధనియా పౌడర్ని అలాగే సన్నగా కట్ చేసి పెట్టిన కొత్తిమీర ఆకును కూడా వేసేసి అంతా కూడా కలిపి స్టవ్ ఆఫ్ చేసేయాలి.
వంకాయ కూరని ఇలా పచ్చిమిర్చి కారం వేసి ప్రిపేర్ చేస్తే చాలా రుచిగా ఉంటుందండి. ఇక్కడ నేను తెల్ల వంకాయలతో ప్రిపేర్ చేశాను కదా, సేమ్ ఇదే ప్రాసెస్ని నల్ల వంకాయలతో ప్రిపేర్ చేసినా కానీ చాలా రుచిగా ఉంటుంది. స్టవ్ ఆఫ్ చేసేసి వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే చాలా రుచిగా ఉంటుంది. అంతే అండి. Thank you for watching.